అందరికీ సలాం, నమస్తే అండ్ welcome to all. చాలా సంతోషం అండి ఈరోజు మీరు ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరూ వచ్చినారు. సో అందరూ పెద్దలు అందరూ మాట్లాడారు, మన ఎక్స్ ఎంపీ రాపాల్ గారు కూడా మాట్లాడారు, పెద్దలు అందరూ మాట్లాడారు. సో ఈరోజు ముఖ్యంగా ఈరోజు నేను ఒకటి చెప్ప విషయం చెప్పాలనుకుంటున్నానండి. ఈరోజు ఇది వైద్య సంబంధించిన ఒక విషయం. నేను ఎప్పుడూ అంటే మెడికల్ షాప్స్కి జనరల్గా ఏంటంటే నేను ఓపెనింగ్స్కి వెళ్ళను. అసలు మెడికల్ విషయంలో, వైద్య విషయంలో వచ్చేటప్పటికి నేను చాలా జాగ్రత్తగా ఉంటాను. అదే మాదిరిగా తినే పదార్థాలు కానీ తాగే పదార్థాలు కానీ ఇవన్నిటికీ యాడ్ అంబాసిడర్ అడిగినప్పుడంతా చాలా జాగ్రత్తగా మనకు బాగా తెలిస్తే తప్ప నేను ముందుకెళ్ళను. అయితే మొన్న రీసెంట్గా మాకు రమేష్ మంతేనా, నా బాంబేలో నాకు మంచి ఫ్రెండ్, నాకు మంచి మిత్రుడు, బాంబే ఎప్పుడు వెళ్ళినా కూడా ఉంటారు, దాదాపు పాతిక సంవత్సరాల నుంచి నాకు ఫ్రెండ్. ఎప్పుడు ఎలాంటి అంటే జనరల్గా బాంబేకి వస్తే మాకు స్వాగతం ఇవ్వడం, మీటింగ్స్కి వెళ్ళడం, రిలీజియస్ మీటింగ్స్కి వెళ్ళడం అవన్నీ తప్ప ఏం లేదు. అయితే మీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలన్నా అన్నారు, చెప్పండి అన్నాను. ఇట్లా ఇది ఇది ఇట్లా మెడికల్ షాప్ అది ఇది అంటే నాకు మొత్తం చెప్పండి అని చెప్పాను. ఇట్లా మహేష్ గారి పేరు చెప్పారు, Generic Medicine గురించి చెప్పారు, Genivis దీని గురించి చెప్పారు, ఇట్లా తక్కువ ధరలో ఇస్తున్నారండి ఇట్లా మెడిసిన్స్. అందులో ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ అంటే రమేష్ గారు తెలుసు, అప్పుడు మహేష్ గారు నాకు తెలియదు, తర్వాత తెలుసుకున్నాను. అయితే ముఖ్యంగా దీంట్లో ఏంటంటే మన ప్రధానమంత్రి గారు మోడీ గారు, ఆయన ఆశీర్వాదం ఉంది దీంట్లో. ఆయన ఇది చూసిన తర్వాత చెప్పండి రమేష్ ఏం చేయాలి నేను అంటే, మీరు ఇట్లా ఓపెనింగ్కి రావాలి, మీరు ఎంత తీసుకుంటారు, మీకు ఏం కావాలన్నారు. అసలు మీకు మొత్తం చెప్పండి, ముందు నాకు మ్యాటర్ చెప్పండి అన్న. ఇట్లా ఇట్లా థర్టీ పర్సెంట్ తగ్గిస్తామండి మెడిసిన్స్ మీద. చాలా వరకు మెడిసిన్స్ ఉన్నాయి, కొన్ని మెడిసిన్స్ అయితే లేవు, కానీ ఒక మంచి దృక్పథంతో వాళ్ళు చేయాలనుకుంటున్నారు వాళ్ళు అన్నప్పుడు నేను చెప్పాను, నేను వస్తాను కానీ నాకు ఒక కండిషన్, మీరు అది ఒప్పుకుంటే నేను వస్తానని చెప్పి చెప్పాను. ఎందుకంటే ఇప్పటివరకు నేను ఎక్కడ యాడ్ ఇవ్వలేదు, మెడిసిన్స్కి నేను యాడ్ ఇవ్వలేదు. మెడికల్ షాప్ వెళ్ళాను, మిత్రులు అడుగుతారు అది ఓకే, మెడికల్కి నేను యాడ్ ఇవ్వలేదు. ఇప్పుడు ఇది యాడ్, నేను చెప్పేది ఏంటంటే this is an advertisement. ఎందుకంటే ఇక్కడ అన్ని విషయాలు ఇక్కడ కలిసి ఉన్నాయి. ఇక్కడ నేను ఒకటే అడిగాను, నేను ఈరోజు నన్ను మీరు పిలుస్తున్నారు, ఈరోజు నన్ను ఇంత మీరు మర్యాద గౌరవిస్తున్నారు, ఎందుకంటే నేను cinema మనిషి. సినిమాలో ఇన్ని సంవత్సరాలు, నలభై ఏడు సంవత్సరాలు నేను cinema ఇండస్ట్రీలో ఉన్నాను. వంద సినిమాలు నేను తెలుగులో హీరోగా చేశాను. మొత్తం ఎనిమిది వందల సినిమాలు తమిళ, తెలుగు, కన్నడ, మలయాళం, హిందీ, ఒరియా, భోజ్పురి, మరాఠీ, బంజారా లాంగ్వేజ్ ఇన్ని భాషలు చేశానంటే అది మెయిన్గా మా cinema ఇండస్ట్రీ, మా cinema technicians, మా cinema ప్రొడ్యూసర్స్, మా cinema డైరెక్టర్స్, మా cinema ఆర్టిస్టులు, వాళ్ళ వల్ల ఈరోజు నేను ఇంత లెవెల్కి వచ్చాను. పబ్లిక్ అభిమానంతో కూడా వచ్చాను. కానీ నేను ఈరోజు ఒకటి అడుగుతున్నాను, అది మీరు అవుతుందా లేదా చెప్పండి, అప్పుడు నేను నిర్ నేను నిర్ణయం తీసుకుంటాను. ఏముంటే అన్నారు, మీరు కన్సెషన్ ఇస్తున్నారు, తక్కువ రేటుకి ఇస్తున్నారు, బాగానే ఉంది, కానీ మా cinema ఇండస్ట్రీ, మా ఫిలిం అండ్ టీవీ వాళ్ళకి మీరు ఏం చేస్తారు?
వాళ్ళకి కూడా ఇచ్చిన కన్సెషన్ కన్నా ఏదైనా ఒక తక్కువ కన్సెషన్ మీరు ఇవ్వాలి. ఎందుకంటే చాలామంది పేద టెక్నీషియన్స్ ఉన్నారు, వాళ్ళ పాపం వాళ్ళకి నిద్ర ఉండదు, వాళ్ళకి తిండి ఉండదు, వాళ్ళకి ఫ్యామిలీ లైఫ్ ఉండదు, అన్నీ వాళ్ళ పాపం వాళ్ళ వృత్తి మీద వాళ్ళు డెడికేట్ చేసి ఉదయం నుంచి రాత్రి వరకు వాళ్ళు పనిచేస్తుంటారు. డ్రైవర్స్ నుంచి డైరెక్టర్ వరకు అయినా సరే వాళ్ళు కష్టపడుతుంటారు. కొందరు కష్టాల్లో ఉంటారు, కొందరు నష్టాల్లో ఉంటారు. అయినా పని కోసం పిల్లల్ని ముందుకు తీసుకెళ్ళాలి, ఉద్యోగం కావాలి కావాలని చెప్ప పాపం చేస్తున్నారు. కానీ వాళ్ళ ఆరోగ్యం చాలా ముఖ్యంగా బ్లడ్ ప్రెషర్, డయాబెటీస్ అనేది మెయిన్ ఫ్యాక్టర్. అది కాకుండా వేరే కొన్ని రోగాలు ఉంటాయి. మరి వీటికి మీరు ఏం చేస్తారు ఇస్తారంటే నేను హామీ ఇస్తానని చెప్పి మహేష్ గారు లైన్లో వచ్చారు. మహేష్ గారు వచ్చి, మహేష్ గారు నాకు డబ్బులు వద్దు, అంబాసిడర్ ఉండమంటానే నేను ఉంటాను, కానీ ఓ కండిషన్ ఉంది. రమేష్కి ఇప్పుడే చెప్పాను, మీరు ఇట్లా అనౌన్స్ చేయాలి మా ఫిలిం అండ్ టీవీ సర్కిల్కి టెక్నీషియన్స్కి మెయిన్గా, తర్వాత పేద కో అంటే ఈ జూనియర్ ఆర్టిస్టులు ఎవరైతే కొంచెం కష్టాలు ఉన్నారో మందు అంటే మెయిన్ ఇందాక కూడా ఎవరో చెప్పారు, మెయిన్ రోగాలు వచ్చేది బ్లడ్ ప్రెషర్ అండ్ డయాబెటీస్ వల్ల. అది కొనుక్కోవడానికి డబ్బు లేక అది వదిలేస్తున్నారు, అక్కడి నుంచి వేరే రోగాలన్నీ వస్తున్నాయి. సో మ్యాక్సిమం వాళ్ళకి ఏంటంటే మీరు చెప్తున్న డిస్కౌంట్ కన్నా తక్కువ ఇస్తే నేను వస్తాను, నేను ఓపెనింగ్ చేస్తాను, లేకపోతే నన్ను వదిలేయండి అన్నాను. లేదు సార్ నేను ఇప్పుడే మాట్లాడతాను చెప్పి రమేష్ మహేష్ ఇద్దరు మాట్లాడుకొని మీరు చేసేది మంచి కార్యక్రమం అండి, ఎందుకంటే మేము మాట ఇవ్వాలి మీకు, మేము మాట ఇస్తున్నామండి, మీ film and T V technicians artist అని ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళకి మేము ఇస్తామని చెప్పారు. అప్పుడు నేను ఈ ప్రోగ్రామ్కి నేను ఒప్పుకున్నాను, ఈరోజు వచ్చున్నాను. సో మనస్ఫూర్తిగా భగవంతుడి ఆశీర్వాదాలు మా రమేష్ మీద, మా మహేష్ మీద, ఈ Generic Medicines, ఈ Genivis ఏదైతే ఉన్నాయో వాళ్ళ మీద ఉండాలి. ఈ సర్వీస్ వాళ్ళు కంటిన్యూ చేయాలి. నేను అంబాసిడర్గా ఉంటాను. మా ముఖ్యంగా అంటే ప్రజలందరూ నాకు కావాలి, కానీ అందరిది భార భారాన్ని వాళ్ళ మీద వేయకూడదు. ఫస్ట్ ఓన్లీ నా cinema సర్కిల్ అంటే స్టంట్, ఎందుకంటే మీకు తెలుసు స్టంట్ కానీ డాన్స్ కానీ పాపం ఎన్నో ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా పాపం వాళ్ళకి ఉద్యోగంకి వెళ్ళాలి. జ్వరం ఉండి చెప్పి వాళ్ళు పడుకోలేరు, కాళ్ళకి దెబ్బ తగిలిని చెప్పేసి డాన్సర్స్ ఇంట్లో ఉండలేరు, చెయ్యి ఎత్తలేకపోతున్నాని చెప్పి ఫైటర్స్ ఉండలేరు. ప్రతి ఒక్కరు రావాలి. ఇంట్లో ఎన్ని కష్టాలు ఉన్నా వాళ్ళు రావాలి. రావాలంటే మందులు తీసుకుంటే వాళ్ళు రావచ్చు. If the if the body is strong, the mind is strong. అది ఏది లేనప్పుడు కష్టం. కాబట్టి నా రిక్వెస్ట్కి వాళ్ళు అంగీకరించారు. దీనికోసం నేను ఇది ఒప్పుకుంటున్నాను, నేను అంబాసిడర్గా ఉంటున్నాను. వాళ్ళు ఎక్కడెక్కడ రమ్మంటే అక్కడ నేను వెళ్తాను. నాది ఒకటే రిక్వెస్ట్, నాది ఏంటంటే నేను cinema cinema వాడు కాబట్టి నా దీంట్లో నేను అడుగుతున్నాను. తర్వాత అంటే వాళ్ళు బాగా ఉండి వాళ్ళ తర్వాత అన్నీ ఉంటే అప్పుడు తర్వాత ఎవరైతే అన్న పీపుల్ who cannot afford అలాంటి వాళ్ళకి let us give something. People and ఇంకో రిక్వెస్ట్ కూడా same, people who can afford please do not misuse this. This is only for people who cannot afford. ఎవరికైతే పాపం వాళ్ళు కొనుక్కోలేరో వాళ్ళ కోసం ఇది వాళ్ళు ఆఫర్ ఇస్తున్నారు. ఎవరైతే కొనుక్కోలేరో మీరు దయచేసి డబ్బు పెట్టి మీరు కొనుక్కోండి. ఎందుకంటే అలాగే మన అందరూ ప్రజలందరికీ న్యాయం జరగాలంటే ఎవరైతే కొనుక్కున్న స్థాయిలో ఉందో వాళ్ళు దయచేసి మీరు కొనుక్కోండి. ఎవరికైతే లేదో ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే ఫిలిం అండ్ టీవీ వాళ్ళు మీరు ఐడి కార్డు తీసుకొని రావాలి. మీరు ఐడి కార్డు చూపిస్తే తప్పకుండా ఈ షాప్లో మీకంటే మ్యాక్సిమం ఇక్కడ ఏమేమి ఉన్నాయో అది వాళ్ళు తప్పకుండా ఇస్తారు. సో మళ్ళీ ఒకసారి మహేష్ గారికి, మా మిత్రుడు రమేష్ గారికి, మొత్తం Genivis గ్రూప్ ఎవరైతే ఉన్నారో Generic Medicines ఎవరైతే తయారు చేశారో అలాగే ఈ ఒక అద్భుతమైన ఒక స్కీమ్ని మనకి ప్రధానమంత్రి మోడీ గారు ఇది ఒకసారి పరిచయం చేసి మరి ఆయన ఆశీర్వదించడంతో ఆయన బాగుండాలి, అందరూ బాగుండాలి. ఈరోజు అవకాశం వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. జై హింద్.
Thank you. అందరికీ నమస్కారము.
ఆ, ఇవాళ శుభదినము. ఆ, ఎందుకంటే Generic Medicine ఆ, అనే ఒక కాన్సెప్ట్ మనకు అందరికీ తెలంగాణ వాళ్ళకి తెలిసి మంచి మంచి కార్యక్రమము మన తెలంగాణలో, ఏపీలో ప్రారంభం జరుగుతుంది. Genivis Remedies అని సెవెన్ ఇయర్స్ ఓల్డ్ కంపెనీ ఇది. అది ఆల్రెడీ రెండు వేల ఫ్రాంచైజీస్తోని రెస్ట్ ఆఫ్ ఇండియాలో ఆపరేట్ అవుతుంది. సో Genivis Remedies ముఖ్య కారణం ఏంటిదంటే, ఫ్యాక్టరీ నుండి మ్యానుఫ్యాక్చరింగ్ అయిన మెడిసిన్స్ డైరెక్ట్ రీటైలర్ వాళ్ళకు అందించడం జరుగుతుంది ఫ్రాంచైజీ అవుట్లెట్స్ ద్వారా. ఇది ఈ జ శ్రీ మార్కండేయ Generic మెడికల్ స్టోర్, ఇది అలాంటిది ఒక ఫ్రాంచైజే. సో ఈ ఫ్రాంచైజీ ఫస్ట్ ఫస్ట్ షాప్ తెలంగాణలో ఓపెన్ అవ్వడం వల్ల ఇక ముందు ఎవరైనా నిరుద్యోగులు, జాబ్ జాబ్ పరంగా చూసే వాళ్ళకందరికీ ఇది తక్కువ ఇన్వెస్ట్మెంట్తో వాళ్ళు కూడా ఫ్రాంచైజీ పెట్టుకోవడానికి, ఇందులో సెవెన్ ఇయర్స్ అనుభవం ఉన్న Genivis Remedies సాఫ్ట్వేర్ నుండి ఎవరైనా ఈ షాప్ పెట్టుకొని నలుగురికి సేవా భావనతో ఉన్న కూడిన ఇది ఒక బిజినెస్. అంటే మనం చాలా మంది చాలా బిజినెసెస్ చేస్తాము, సొంతంగా లాభపడే బిజినెస్ చాలా ఉంటాయి. కానీ ఈ బిజినెస్లో సొంతం లాభపడుతూ నలుగురికి ఉపయోగపడేది ఈ Generic Medicine కాన్సెప్ట్. ఎందుకంటే ఇక్కడ మెడిసిన్స్ ఇప్పుడు మార్కెట్లో దినదినము డబ్బులుతో కాస్ట్లీ అవ్వడం వల్ల ప్రతి ఒక్క ఇంట్లో డయాబెటీస్ అయినా, హైపర్ టెన్షన్ అయినా, క్రానిక్ పేషెంట్స్, లైఫ్ స్టైల్ డిసీజ్తోని అంటే వాళ్ళు సఫర్ అయిన వాళ్ళకు minimum seven to eight thousand rupees monthly bills అవుతున్నాయి. సో అలాంటి సెవెన్ టు ఎయిట్ థౌజండ్ అయినా, ఫైవ్ టు సిక్స్ థౌజండ్ అయినా, అలాంటి బిల్స్ ఎక్స్పెన్సెస్ మంత్లీ ఒక చిన్నగా మన మనలాంటి Genivis Remedies ఫ్రాంచైజీ అవుట్లెట్స్లో మందులు కొన్న తర్వాత ఆ మందులు కూడా హై క్వాలిటీ, హై ఎఫికేసీతో ఉన్న WHO GMP certified manufacturing ప్లాంట్స్తోని అందించడం వల్ల మినిమం పేషెంట్స్కి ఒక fifty to eighty percent saving జరుగుతుంది. అంటే స్- ఒక ఫైవ్ థౌజండ్ ఖర్చు అయ్యే మంత్లీ ఎక్స్పెన్సెస్ మెడికల్ బిల్స్కి రెండు వేల లోపలనే ఖర్చు అవుతుంది. చూడండి, రెండు వేల త్రీ థౌజండ్ సేవింగ్ అంటే చాలా బాగుంటుంది. సో నేను యాజ్ అ స్టేట్ హెడ్ తెలంగాణకు, ఏపీకి నేను ఈ కా ఈ ఈ- ఇది ప్రాజెక్ట్ ముందరకు తీసుకెళ్తున్నాను. అండ్ నా అనుభవము పది సంవత్సరాల pharma industry experience. So already in pharma industry, తర్వాత లాస్ట్ ఎయిటీన్ ఇయర్స్ నుంచి వెళ్ళి నేను క్లినికల్ రీసెర్చ్ ఇండస్ట్రీలో ఎక్స్పీరియన్స్ ఉన్నాను. సో నా twenty eight years health care experience. So ఇది ఒక కొత్త మలుపు నా కెరియర్లో తీసుకోవడము, నలుగురికి ఉపయోగపడేటట్టు ఈ ప్రాజెక్ట్లో నేను నేను వీళ్ళతో చేతి కలిపాను. సో మీ అందరి తెలంగాణ, ఏపీ ప్రజలందరికీ నేను సూచించేది ఏంటిదంటే, Generic డ్రగ్స్ ఎంత క్వాలిటీ, ఎంత ఎఫెక్ట్ ఎఫెక్ట్ ఉంటాయో అంతే మీకు జస్టిఫై విధానంగా ఎకనామికల్ కూడా ఉంటాయి. So thank you very much. నా పేరు మహేష్ సిల్వేరి నేత. ధన్యవాదాలు.
అన్ని భాషలు, తమిళ, తెలుగు, కన్నడ, మలయాళం, Yeah, happy to announce Genivis Remedies opens first franchise in Telangana, Shri Markandeya Generic Medicine Store.
ఓకే.
आज सुमन जी के हाथों से हमारा फर्स्ट फ्रेंचाइज ओपनिंग हो रहा है। It's a grand news for us entering in Telangana, A P, and we have vision of opening one thousand franchise in A P and one thousand in Telangana. आज से यहाँ के सिटीजन्स को ये मेडिसिन, Generic Medicine जो who G M P certified होता है, top quality, export quality, thirty to eighty percent discount में मिलेगा। This is a government project of providing affordable generic medicine and सब सभी को इसकी ज़रूरत है। क्वालिटी अच्छा होता है, सस्ता होता है एंड गवर्नमेंट प्रमोट करता है। So it's a top quality medicine. All the people of Telangana and A P, आज से उनको यहाँ बेनिफिट मिलेगा thirty to eighty percent and rest details will follow. Thank you.
ఆరుచౌక వైద్యం అంటేనే పేద వైద్యం, పేదవాళ్ళ కోసం పేద వైద్యం, అది నికార్సైన వైద్యంగా నికార్సైన మందులుగా వస్తున్నటువంటి సంప్రదాయం భారతదేశ వ్యాప్తంగా విస్తరిస్తూ ఉంది. దాన్ని ముందుకు తీసుకువెళ్ళడం కోసం Genivis సంతోష్ వికాస్ బృందం చేస్తున్నటువంటి ప్రయత్నాన్ని మా మహేష్ సిల్వేరి తెలంగాణలో ప్రవేశపెట్టడం, దానికి దూతగా ప్రచారకర్తగా మన అభిమాన నాయకుడు వెంకటేశ్వర స్వామిగా ఎప్పుడు మన కళ్ళల్లో కనిపించేటువంటి సుమన్ గారు వారు దూతగా ఉండడం అనేటువంటిది విశేషం. ఈ సందర్భాన పేదలకు అందించేటువంటి ఈ వైద్యం సాకారం కావాలి, మహేష్ సంకల్పం దిగ్విజయం కావాలనేటువంటి నా శుభకామన.
సంబంధించినటువంటి శ్రీ మార్కండేయ డిస్ట్రిబ్యూటర్స్ ప్రారంభోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు, స్వాగతం. సుమన్ గారు దీనికి బ్రాండ్ అంబాసిడర్గా పనిచేయడం అనేది చాలా సంతోషకరమైన విషయం. Generic Medicine అని అంటే ఒక కంపెనీ తాను అన్వేషించి రీసెర్చ్ చేసి తయారు చేసినటువంటి మందుని ఎల్లకాలం తానే అమ్ముకుంటాననేటువంటి పద్ధతి ఉండేది. అలా కాదు, పేదలకు అందాలి. మీకు ఎంత ఖర్చు అయిందో ఒక ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు మీరు సొంతంగా అమ్ముకున్న తర్వాత అది ప్రజలు ఎవరైనా సరే ఉత్పత్తి చేసి ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చే అవకాశం ఉండాలని చెప్పేసి ప్రపంచవ్యాప్తంగా ఆరోగ్య సంస్థ వాళ్ళు చర్చించిన తర్వాత అలా ఒక ఐదు సంవత్సరాలు దాటిపోయిన తర్వాత లేదా పది సంవత్సరాలు దాటిన తర్వాత ఏ మందైనా సరే అది Generic Medicine కిందకి వస్తుంది. అట్లా మనము ప్రధానమంత్రి సహాయ యోజన కింద ఈ తక్కువ ఖర్చుతోటి క్వాలిటీ క్వాలిటీ మందులని మనము ఇప్పుడు ఇంతకుముందు గారు మహేష్ గారు చెప్పినట్లుగా కేవలం twenty five percent to thirty percent ఖర్చులోనే అన్ని రకాల మందులు పొందవచ్చు. ఇటీవల తయారైన మందులు తప్ప, ఇటీవల కనుక్కున్న మందులు తప్ప మిగతా మందులు అన్నీ మనకు ఈ Generic Medicine ద్వారా దొరుకుతాయి. వీరు అన్నట్టుగా ఎక్కడికక్కడ పార్ట్ టైం ఉద్యోగులు కానీ, ఫుల్ టైం ఉద్యోగులు కానీ, నిరుద్యోగులు కానీ ఈ franchise outlet stockist, R M P doctor కానీ పెట్టుకుంటే అది ప్రజలకి సంతోషము, వాళ్ళు కూడా అందుబాటులో ఉంటుంది. సేవాభావం మరియు వ్యాపారం రెండు కలిసి ముందుకు సాగే అవకాశం ఉంటుంది. ఈ సందర్భంగా దీన్ని ప్రారంభించినటువంటి అందరికీ చిలువేరు ప్రహ్లాద్.
Hello, hi, అందరికీ నమస్కారం. నేను మీ లక్ష్మి మంచు. So you're watching me on City Light E News. Don't forget to share, like and subscribe.
Hi అండి, నేను మీ అల్లరి నరేష్ మాట్లాడుతున్నాను. Please subscribe to City Lights E News.
Hello everybody, అందరికీ నమస్కారం. This is Anasuya Bharadwaj. Please subscribe to City Light E News. Thank you.
Please subscribe to City Light E News.
Hi, this is Kriti Shetty. Please subscribe.
Ashwin బాబుని మాట్లాడుతున్నాను. Please subscribe to City Light News.
Hi, I'm Digangana Suryavanshi. Please subscribe to City Lights.
Hi, నేను Shyamala. Please subscribe City Light E News.
Hi, నేను మీ Ashwini Sri. So please do subscribe City Light E News.
Hi, this is Priyanka Upendra. Please do subscribe to City Light News.
City Light ఈ ఛానల్కి ప్రేక్షకులందరినీ సబ్స్క్రైబ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Don't forget to subscribe to City Lights channel. God bless you.
Hi, నేను మీ Manas Nagulapalli. Please like, share and subscribe to City Light News.
Hi, my name is Natasha. Please like and subscribe City Light E News. Thank you.
Hello everyone, నేను మీ Siddhu. Please do subscribe City Light E News.
City లైట్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. Thank you so much. Me Mahathi.
Hi everyone, నేను మీ Ravi Varma Adduri. Please subscribe City Light E News.
Is Eknath. Please subscribe to City Light E News.
Hi, this is Ashmita. Please subscribe to City Light E News.
Hello, నేను మీ Rashi Singh. Please subscribe to City Lights News. Thank you.
నేను Aditya Menon. City Lights E News ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.
సిటీ లైట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.